హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఎక్కడున్నానో తెలుసా అండి? కడిపిలంక రాజా నర్సరీలో ఉన్నానండి. మీ అందరికీ తెలుసు కదా, వారు ఎంతోమందికి మన టెర్రస్ గార్డెన్ వాళ్ళకి, పెరటి తోట ఉన్నవారికి చక్కగా మొక్కలు పెంచారు. 1,00,000 మందికి ఇవ్వాలని వారి టార్గెట్ అట. ఇప్పుడుకి 80,000 మందికి ఆయుర్వేద మొక్కలను అయితే పెంచారట. ఒకసారి చూసేద్దామా? వచ్చేయండి మరి. బాబు రాజా బాబు రామ్మ, ఏం చేస్తున్నావు ఏంటి?
ఏముందమ్మా మామూలు. ముందుగా మా బుజ్జి తోట ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను ఛానల్ బాగా చూస్తానండి, అమ్మగారిని బాగా ఫాలో అవుతాను. సో చెప్పండి అమ్మా.
ఈ రాజా గారు ఎంతో మందికి మొక్కలు పంచారండి. నేనైతే పళ్ళ మొక్కలు తీసుకుందామని వచ్చాను. అయితే ఎంతమందికి మొక్కలు పంచిన రాజాని చూస్తాకు వచ్చానండి నేను. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఏదన్నా ఒక కొమ్మ ఇమ్మంటే మొక్కలు చూసుకుంటారండి కొంతమంది. అలాంటిది ముక్కు ఎరగకుండా ముఖం ఎరగకుండా ఎవరు వస్తే వారికి ఇన్ని రకాల మొక్కలు ఇచ్చిన రాజాని కలవాలని నేనైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా పరిచయం చేద్దామని. అలానే మన చాలామందికి మొక్కలు ఆన్లైన్లో తెప్పించుకుని చనిపోతున్నాయని బాధపడుతున్నారు. రేపటి నుంచి రాజాయ్య ఎవరికి కావాలన్నా సప్లై చేస్తారట. కానీ ఒక 10 మొక్కలు ఉండేటట్టు మీరు ఆలోచించుకుంటే మీకు ఎన్ని కావాలన్నా పంపిస్తారు. కానీ 1, 2 అయితే కష్టం కదండి పంపించడానికి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే నేను వీరి ఫోన్ నెంబర్ ఇస్తాను. అలానే కొన్ని మొక్కలు కావాలంటే కూడా వారిని సంప్రదించవచ్చు. నేనైతే నెంబర్ ఇస్తానండి. ఏమేమి ఉన్నాయో రాజాగారి తోటలో చూద్దామా రండి. ఇదేంటమ్మ ఇది?
స్వీట్ చింత అండి ఇది. స్వీట్ చింత అయితే మనం దీన్ని ప్యాకెట్లో బాగా ఆరబెట్టిన తర్వాత డ్రై అయిన తర్వాత ప్యాకెట్లో పెట్టడానికి పెట్టాము దీన్ని. అంటే నీళ్లు కట్ట పోయలేదు, అలా పాడేయం అలా ఉంటుందన్నమాట.
అవును అవును అవును.
ఆ గడ్డ ఇడిపోకుండా మనం కావరం చింపుకున్నప్పుడు బాగుంటుందని అలా ఆఫ్ చేసి ఉంది, నీళ్ళు పోయకుండా.
ఈ నర్సరీలో మట్టి చాలా గట్టిగా ఉంటుంది అంటారు కదా, దానికి కారణం ఏంటో తెలుసండి? నాకు తెలిసింది చెప్తున్నాను, అది ఎంతవరకు కరెక్టో రాజాబాబు చెప్తాడు. ఈ ప్యాకింగ్కి వెళ్ళినప్పుడు ఇది ఇడిపోకుండా ఉండటానికి, తర్వాత ఇలా మార్చినప్పుడు తీసేటప్పుడు అది గెడ్డలా ఉండటానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నేను. ఎంతవరకు చెప్పమ్మా?
ఇడిపోతే అంతే, ఇడిపోతే మొక్క ఏరు కదిలిపోతుంది, చనిపోతుంది.
అవును అవును అవును.
చనిపోకుండా బతకడానికే బట్టమ.
అలా ఎంతవరకు కరెక్ట్ అమ్మా?
ఇది కరెక్ట్ అమ్మ, ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్.
అంతేనా? అది నాకు ఎంతవరకు తెలీదు, ఇది నేను గెస్ చేసింది అంతే.
బాగా చెప్తున్నారు.
ఇది చెట్టు కవర్లోకి మార్చడానికి వేసిన వాళ్ళు అండి. ఆకులు అయితే రాలిపోయినాయి, మంచి మొక్కలు ఉన్నాయి చూపించండి రండి.
డ్రై చేసాం.
ఇది చూసారా? రండి రండి, అసలు చూసారా ఎంత బాగుందో.
మనం పెంచే మొక్కలండి, మనం కొనేవి అంత తొందరగా రావండి. మనం ఎప్పుడూ కూడా టెర్రస్ గార్డెన్లో పెంచాలి అంటే కొన్ని వెరైటీలని ఎంచుకోవాలి. నేనైతే ఎక్కువ అందుకే గ్రాఫ్టెడ్ మొక్కల్ని ఎంచుకుంటాను. ఇది చూసారా ఎంత చిన్న కుండీలు ఎంత బాగుందో. ఇది ఏంటి బాబు?
పైనాపిల్ అండి, మినీ పైనాపిల్ అని జస్ట్ షోయింగ్కి బాగుంటుందని చెప్పి ఏర్పాటు చేసాము.
తినొచ్చా?
తిని బాగా ముదిరిన తర్వాత తినొచ్చండి అది
అవునా? అవును, ఏదైనా ముగ్గేగానే తినాలి కదా.
ముగ్గాక. బాగా ముదరాలి, జస్ట్ అది తిరిగితే పని చేయదండి.
ఆహా, అవునా?
ఇప్పుడు అది
ఎంత ఖరీదు ఉంటుంది కుండీ?
ఉండి వచ్చేసి ఒక 1500 ఉంటుంది అమ్మ. జస్ట్ ఆ వెరైటీ.
1500 ఒక చీర ఖరీదు కాదు, కానీ దీని ఆనందం మరి ఇంకా దీని వర్ణనాతీతం అన్నమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఒక కాయ తినకపోయినా పర్వాలేదు, ఇది చూస్తే చాలు, బాగుంది.
అవునమ్మా. రండి.
అయితే మీ తోటలో అయితే ఇంక అసలు ఇంకెన్ని చెప్పాలంటే చాలా ఎపిసోడ్లు అవుతాయి. ఇది ఏం అరటి
షార్ట్ వెరైటీ అమ్మ ఇది. అరటి రకం అంటే మన బుషావలి టైప్ ఉంటుంది కదా అరటి, దానికి అడ్వాన్స్డ్ ఇది.
అంటే దీని రకం?
షార్ట్ వెరైటీ ఈ సైజు అవధిలోకి కాస్తూ ఉంటుంది.
నేను ఏ వారాన్నా ఈ మొక్కలు చూశాను కానీ గెల్లయ్యో అంటి చెట్లే కాదన్నారు. అదేంటది? అరటి చెట్లు కాదట, షోకట చెట్లు.
కాదు కాదమ్మా, షో ఉన్నాయి అవి ఇది అదే
ఎల్లో మావిడా? ఈ సపోర్ట్ సరిపోద్ది, డబ్బా సరిపోద్దటండి.
సరిపోతుంది.
మనం ఈ సైజు అయితే వేసుకోవచ్చట టెర్రస్ గార్డెన్లో.
అంటే ఈ సైజ్ చేసుకోవచ్చు. ఒక 10 కాయలు కాసింది, 2 కాయలు కాస్తాయి.
ఇదిగోనండి, నేను ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నా కొండ మామిడి. కొంచెం దగ్గరికి రండి. కాయలు చూసారా?
అది మినీ కరివేపాకమ్మ ఇది
మనం వాడుకునేదే.
వాడుకునేది. అంటే చాలామంది ఈ కరివేపాకు తినడానికి ఇష్టపడరు, అలాంటి వాళ్ళకి ఇది మనం జస్ట్ ఇది కనపడదు అసలు.
అమ్మో, దగ్గరికి రండి కొంచెం చూపిద్దాం. ఇంక దొరకదు, ఇంకా ఆకు మనం వేసేసుకుని తినేయచ్చు అనట.
చాలా మంచిదమ్మ ఇది కంటికి కట్టని. జస్ట్ ఇంకా అలా మినీలో పెట్టి ప్లాన్ చేస్తాం.
అవునా? అవును, చాలా బాగుంది. టేబుల్ నిమ్మ.
ఇదమ్మా కేబుల్ అమ్మ.
అవును, మా ఇంట్లో ఉండేది ఇదివరకు, పెరటి తోట ఉన్నప్పుడు ఉండేది. ఇదిగోనండి ఎంత చక్కగా ఏ సైజు ఉన్నాయో చూసారా.
కొండ మామిడి
మన తోటలో కాయిందామండి, ఈ చెట్టుని పట్టుకెళ్దాం.
ఉన్నా కానీ ఇంటి దగ్గర పెట్టుకుంటే కాయలు అలా కాస్తానే ఉంటుంది.
అవును,
ఇది కిల్లి.
మీరు వెరైటీని బట్టి కాయలు కాస్తుంటాయి కదా.
అవునవును, ఇది కిల్లి నేరేడమ్మ.
ఇదండి
ఇది దీన్ని మదర్ చూపిస్తాను మీకు ఉంది నేరేడుకాయ.
నేరేడు. అమ్మో నేరేడు, కిల్లి నేరేడు.
అవును, అది కిల్లి నేరేడుకాయ అమ్మ.
ఇదేదో కాయ ఉందా?
అది
అవునా? ఇది
స్వీట్ లెమన్.
స్వీట్ లెమన్ మన పనస చెట్టు పింకు.
ఇది పింక్ అండి, పింక్ పనస అండి. ఇది
పనసలో ఎన్ని ఉన్నాయమ్మా?
పింక్ పనస ఉందమ్మా, బ్లాక్ ఇది రెడ్ పనస ఉంది, గమ్లెస్ పనస వచ్చింది, థాయిలాండ్ గమ్లెస్ పనస వచ్చింది. ఈ మధ్యన కొత్త న్యూగా వైట్ పనస కూడా వచ్చింది, తొన వైట్గా ఉంటుంది.
టెర్రస్ గార్డెన్ నా చెప్పే వాళ్ళు అందరికీ చెప్పేది ఒకటేనండి, రాజా గార్డెన్ వీడియోలు చూస్తే చాలు మీకు అన్నీ తెలిసిపోతాయి. ఏమి కొనుక్కోవాలో కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. తప్పకుండా చూడండి. వారి ఛానల్ లింక్ అయితే మన దాంట్లో ఇస్తాను. నేను కేవలం ఇక్కడికి రావడానికి కారణం అండి, నేను చెప్పాను కదా పక్కింటి వాళ్ళు కొమ్మ అడిగితే ఎవరండి, ఇన్ని వందల మందికి ఇస్తుంటే ఆ మనిషిని చూడాలని వచ్చానండి నేను. రాజాబాబుని చూడగానే నాకైతే చాలా ఆనందం అనిపించింది. రండి మీకు పనస చెట్లు చూపిస్తాను. ఇదిగోనండి, ఇది రెడ్ పనసట. కాయ తొనలో పింకు, తొనలో మనకి పింకులో ఉంటుంది.
ఇది పింక్ అండి, ఇది పింక్ అమ్మ, ఇది పింక్ పనస, పింక్ ఉంటుంది, పింక్లో ఉంటుంది.
మనకి ఇందులోనే కాయలు కాస్తుంది. ఇదిగో కాయ, ఇదిగోండి ఎంత బాగుందో కదా.
వచ్చేస్తున్నాయి కాయలు వచ్చింది.
ఏ సైజు ఉంటుందమ్మా? 1 కేజీ అర కేజీ అలా వస్తుందా?
ఈ సైజు వస్తాం మాకు.
అవును.
ఈ సైజు వచ్చి ఆగిపోద్ది. మళ్ళీ జస్ట్ మళ్ళీ ఇంకో కాపుకి కాస్తుంది.
మనం వేద్దామండి ఈ చెట్టు.
ఇది మిరియాలమ్మ.
మిరియాల? ఇది మిరియాల. మిరియాల మొక్కలు ఉంటాయి చిన్నవి మనకి.
ఇది మిరియాలు అయిపోయినాయి అమ్మ, తెప్పించాలి.
తెప్పిస్తారా?
జస్ట్ అన్ని మిరియాలు
మిరియాలు కూడా కావాలి నాకు మొక్క. కొంచెం దగ్గరికి రండి, మిరియాలు చూద్దాం కొంచెం మొక్క.
చూడమ్మ అనమాట.
ఇదిగోనండి మిరియాలు, పాదే మిరియాలు. మనకే అరకు అది వెళ్ళినప్పుడు దొరుకుతాయి ఇవి ఎక్కువ. మనం ఇప్పుడు తోటలో కూడా పెంచుకోవచ్చు. కొంచెం దగ్గర చూపించండి, దగ్గర చూపించండి, చెట్టు దగ్గరికి రండి.
దగ్గర పర్లేదు ఒకసారి.
అలా చూసారా, పనస కూడా మనకి కవర్లోనే, ఆ సైజు కవర్లో పనస మొక్క అయితే కాయించుకోవచ్చు. కుండీలే కొనాలి అనే ఇబ్బంది లేదు. ఆ కవర్ ఎంత ఉంటుందమ్మా మనకుంటే?
25 25 కవర్ అమ్మ అది. అంటే దీన్ని బస్తా లెక్క తెస్తాం మేము. ఒక బస్తా వచ్చేసి 25 కేజీలు, ఒక బస్తా వచ్చేసేసి ఒక అలా ఉంటుంది.
అవును, తెలిసి అయితే ఒక 50 రూపాయలు ఉంటుంది అనుకుంటాను. నేను కవర్లు కొన్నానమ్మా నేను.
మీరు ఇటుగా తీసుకుంటే ఒక 50 రూపాయలు తీసుకుంటాడు. అంటే ఇడిగా కాకుండా అలా ఉంటుంది.
ఒక 50 రూపాయలు ఉంటుందండి ఆ కవరు. కుండీ కొనాలంటే మనకి ఇక్కడ 100 మీద అవుతుంది కదమ్మా.
కుండి కాస్ట్ ఎక్కువైపోద్ది.
అవును, అందుకే మనకు ఒక లెక్క చెప్తే మన వాళ్ళకి ఒక లెక్క ఉంటారని.
ఇది లాంగ్ మలబరీ అండి, ఇది గ్రీను.
ఇది మనం రెడ్ చూసాము, లేదా నేను లాంగ్ మల్బరీ బ్లాక్ చూశాను. ఇది చూడటం ఇదే ఫస్ట్ టైం అమ్మా.
తినండి అమ్మా, మామూలుగా తేనెలా ఉంటుందండి ఇది.
బాగుంది,
తేనె తింటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది టేస్ట్.
మీరు తీసుకోండి, రుచి చెప్పండి. కానీ ఇది ఎలాగుందంటే దీని టేస్ట్ మనం తేనెలో ఊరబెట్టుకుని తింటాం కదా ఏదన్నా పండు, అలా ఉంది. మలబెర్రీ కూడా కొంచెం పులప ఉంటుంది, ఇది మాత్రం ఇంకా తీయగానే ఉంది.
అవునమ్మా అవునమ్మా, ఇది పులుపు ఉంటుంది. ఒకవేళ ముగ్గకపోతే కొంచెం చప్పగా ఉంటుంది, కానీ ముగ్గితేనే ఆ తేనె టేస్ట్ వచ్చేస్తుంది.
మలబెర్రీ ఇది కూడా బాగుంది. అది చిన్న బాగా తీయగా ఉండాలంటే నలుపు రావాలి. ఇది అలా కాదు, బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
చాలా పుల్లగా ఉంటుంది అది మరి లీచీ.
నేను మొన్నే తిన్నాను ఈ కాయలు,
చాలా బాగుంటుంది టేస్ట్. కానీ
టేస్ట్ బాగుంటాయి. టైం ఎంత టైం పడుతుంది?
మినిమం మాకు ఇప్పుడు వేసుకుంటాం ఇది ఒక 4 సంవత్సరాలు కంపల్సరీ పట్టేస్తుంది. అప్పుడు చెట్టు ముదిరిన తర్వాత కాస్తాయి.
టెర్రస్ గార్డెన్లో ఎప్పుడు కూడానండి ఇప్పుడు వేసామనుకోండి, ఒక సంవత్సరంలో కాసే చెట్లని ఎంచుకోండి. ఎందుకంటే లాంగ్ వెరైటీ వేసే కొలది మనకి ఇంట్రెస్ట్ పోతుందండి. నేనైతే 6 నెలలలోపు కాయాలి అంటాను. ఇది కూడా మనం కాయించవచ్చు, బాగుంది. ఇక ఎక్కువ ఇవి అంటు కదా, అంటు కాదా?
ఏదమ్మా అంటే గ్రాఫ్టెడ్ అమ్మ, ఇది గ్రాఫ్టెడ్ లీచీ గ్రాఫ్టెడ్ అండి. మన దగ్గర మ్యాక్సిమం అన్ని గ్రాఫ్టెడ్లు ఉంటాయండి.
పోన్లే, మీ ఛానల్లోకి వచ్చాక, మీ తోటలోకి వచ్చాక నేను చూడలేని మొక్కల్ని కూడా చూస్తున్నాను, చాలా happy.
Thank you అమ్మా, thank you.
ఈ ఆకు చెంపంగా.
కలిగిరి చంపింగ్ అని.
అవును చూశాను నేను.
చంపింగ్ అండి
నాకు ఏమైనా చిన్న కవర్లు దొరకవా?
అంతే, మీరు అప్పుడు వస్తే మీ అని.
సరే.
టర్కీ అంజూర్ ఒకటి ఉంటుంది, సెట్ అయిన తర్వాత మీకు బ్రౌన్ అంజూర్ ఇస్తాను మా వేసుకుని తిరిగిన ఇది కొత్తగా ఉంటుంది.
సరే సరే. నేరేడులో ఏమేమి రంగులు ఉన్నాయి, ఏమేమి రకాలు ఉన్నాయి చెప్పమ్మా.
అల్ల నేరేడు ఉంది, తర్వాత బడులే నేరేడు వచ్చింది, ఇది బగడోలే నేరేడు ఇది.
అలా నేరేడు. అవునా?
దీని తర్వాత నీలం నేరేడు ఒకటి వచ్చింది కొత్తగానే, అది ఇంకా రాలేదు కానీ అది ఒకటి అవుతుంది. ఇది వైట్ నేరేడు అమ్మ ఇది. దీని తర్వాత సరార్ద్ర కాటన్ నేరేడు అని చెప్పి ఈ మధ్యన బాగా వినపడుతుందండి అది.
వైట్ నేరేడు.
అది ఈ సైజు వస్తుంది కాయ ఇది. మన దగ్గర ఆల్రెడీ మొక్కలు పెట్టాం.
అవునవును విన్నాను.
అది పెద్ద టబ్లో కూడా ఏం చేయను ఒకటి, అది మదరు. సో ఇదైతే వైట్ నేరేడు, ఇది స్పీడ్, ఇది అన్నిటి మీద స్పీడ్గా వచ్చేస్తుంది. ఇది ఈ సైడ్ నుంచి కాసేస్తుంది ఇది.
అవునవును విన్నాను. నా టెర్రస్ గార్డెన్లో చాలామంది దగ్గర ఉంది.
యా, సమ్మర్కి అయితే మాత్రం ఫుల్ ఫ్రూటింగ్ ఇది, చాలా బాగుంటుంది.
ఇది
ఇది వైట్ నేరేడు అమ్మ ఇది.
వైట్ నేరేడే.
ఇది సీడ్లెస్ నేరేడు, అంటే ఎక్కువ ఉండవు ఇందులో, ఇంకా
విక్కలుండవు బాబోయ్. <laughs> ఇది కూడా వైటే.
ఇక్కడ లేకుండా సీడ్లెస్ నేరేడు. ఇది పెద్దదమ్మ ఇది.
ఇది వైటే.
లైవ్ ఫ్రూటింగ్తో పంపించేసి మాట దీన్ని తీసుకున్న వాళ్ళు ఇబ్బంది లేకుండా పట్టుకెళ్ళొచ్చు దీన్ని.
ఇలాగా కాస్తాయి మనకి.
ఇప్పుడు ఎవరికాళ్ళు వేయటమంటే డైరెక్ట్ ఇవాళ మొక్క వేస్తే రేపు ఫ్రూట్స్ తినాలన్నా దానికి వచ్చింది, అది విషయం.
అవును ఇప్పుడు అంతే అంతే. అవును అవును. ఏ ఒక ఇల్లు కట్టుకున్నామంటే ఇది ఇన్ని సంవత్సరాలు సంవత్సరాలు కాదు, ఇప్పుడే కాస్తు తినేలాగా.
ఇప్పుడు కాసేయాలి కంపల్సరీ. మన ఫామ్ హౌస్లో ఎక్కువ పట్టుకెళ్తారమ్మా మనకి, వాళ్ళు తీసుకుంటారు మనకి.
అవును అవునవును. బాగుంది మీ విధానం కూడా నాకు చాలా బాగుంది. ఇది మన
Thank you అమ్మ. ఇది వైట్ థాయ్ వాటర్ యాపిల్ అమ్మ ఇది.
ఇగోనండి.
చాలా స్వీట్ అది గ్రోత్.
అవును నా దగ్గర ఉన్నాయమ్మా రెండు రంగులు, రెండు. అబ్బో తెగిపోయింది తెగిపోయింది తెగిపోయింది.
పర్లేదు అమ్మ, తీసే, ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, పర్లేదు.
తినడానికి కూడా పనికిరావండి అనవసరంగా.
ఇది తినొచ్చమ్మ, ఇది కొన్ని తినొచ్చు, ఏం కాదు.
అవునా? చాలా స్మూత్ అండి, పట్టుకోగానే ఇలా ఇరిగిపోయింది. ఇవి చూసారా? అయ్యో పాపం కదా కొమ్మ ఎలా ఇరిగిపోయిందో. అయితే వాటర్ యాపిల్ చాలా సున్నితంగా ఉంటుందండి.
అంటే వాటర్ యాపిల్ అనేది
తర్వాత దీనికి వచ్చిన మంచితనం ఏంటంటే వారం రోజులు ముందు కూడా ఈ కాయని తినొచ్చు. ఇది తయారవటానికి ఇంకా వారం రోజులు టైం ఉన్నా ఈ కాయని తినొచ్చు. ఇదంతా కూడా తింటే అస్సలు దావత వేయదండి, చాలా మంచిది ఈ కాయ. చూసారా? బాగుందమ్మా, మీరు కూడా తినండి
సమ్మర్కి వస్తుంది ఇది ఫ్రూటింగ్, కానీ మనది ఒక ఇప్పటి నుంచి స్టార్టింగ్ అయిపోద్ది ఇది. అట్లా
తినండి తినండి, బాగుంది. నాకు ఇది కావాలమ్మా, ఏంటది
ఏంటండి
లైవ్లో మా జనాన్ని చూపించాలి. జీడి చెట్టు.
జీడి మామిడి చెట్టు
జీడి మామిడి చెట్టు నేను ఒకసారి వేసాను కానీ అవును కింద మాత్రం కొంచెం మట్టిని ఒక 2 ఏళ్ళతో తీస్తాను నేను, కొద్దిగా అడుగుని కొంచెం.
డ్రై కింద పక్కన పెట్టేసేసి అప్పుడు వేసి ఫుల్గా నీళ్ళు పెట్టుకోండి. మొక్కకే ఎందుకు అలాగా?
అంటే అది బేగా నాటుకుంటుంది అన్న ఉద్దేశంతో.
లేదు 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 లేదు.
అది
మన దానికి వచ్చి ఏర్లు మన తలంట్రుకలే ఉంటాయమ్మ, ఇవి మామూలుగా వైట్గా ఉంటాయి.
అవునవును.
అది గ్లో అయ్యి కోల్దే మొక్క ఎదుగుతుంది. అది ఎప్పుడైతే ఆగిపోతుంది మొక్క చనిపోద్ది. ఇది ఏ రకమైన అవనం ఉండాలి కంపల్సరీగా.
అదండి చెప్తాను మీకు ఈ మొక్కలు వేసినప్పుడు. కొబ్బరి చెట్లు ఏంటమ్మా వెరైటీగా ఉన్నాయి.
అది మలేషియన్లో గోల్డ్ అమ్మ, అది కొత్తగా వచ్చింది. అది దాన్ని ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నాం. ఇదైతే సన్ని షిలోన్ వెరైటీ. ఇది
కాయ చూసారా ఎంత అందంగా ఉందో, చూడటానికే ఇది ఒక మామిడి పండులా ఉందండి.
ఇది తొందరగా కాసేస్తుందట. మనం కొత్తగా ఇల్లు కట్టుకున్న వారు ఇలాంటి మొక్కలను వేసుకోవచ్చు.
బ్యూటిఫికేషన్ చాలా బాగుంటుంది మీకు ఎక్కువ.
అవును, ఈ కలర్ కూడా బాగుంది కదా, ఆకు చాలా బాగుంది.
ఇదైతే ఎక్కువ శాతం తోటలు వేసుకోవడానికి ఈ మధ్య ప్రిఫరెన్స్ చేస్తున్నాం. మలేషియన్ డార్క్ గ్రీన్ అని చెప్పి ఒక 3 సంవత్సరాలు ఈల్డింగ్ వచ్చేటువంటి కొబ్బరి ఇది. ఈ కొబ్బరి
మనం ఒక రూపాయి ఎక్కువ పెట్టి కొనుక్కున్నా దీని ఫలసాయం మనకు సమాధానం చెప్తుందమ్మా.
చెప్తుంది.
ఈ కలర్ మాకు రంగు ఎందుకు రావట్లేదు కొంచెం చెప్పండి.
ఇది జస్ట్ మనకి కొంత షేడ్ ఉండాలమ్మా, మామూలు నీడ షేడ్ ఉండాలి. మీకు నేను ఎండలో పెట్టారు, ఫుల్ ఎండలో పెట్టేశారా,
ఆహా, నేనున్న మొక్క కూడా నా కలర్ రావట్లేదు.
లైట్గా ఎండ తగలాలి, షేడ్ తగులుతుంటే కలర్ వస్తుంది.
బాబు, మీ దగ్గర ఎన్ని రకాల జామ చెట్లు ఉన్నాయి?
మా దగ్గర థాయ్ పింకు, థాయ్ వైట్, అలహాబాద్ సబేదా, L49, ఈ మధ్యన కొత్తగా గోవా చెర్రీ జామ, రెడ్ డైమండ్ గోవా, ఇవన్నీ ఉన్నాయి మరి కొత్త రకాలన్నీ.
నాకు చిన్న కాయలు ఉంటాయి కదా, అది ఏంటంటే చెరీ జామ.
ఇదే గోవా చెర్రీ జామ, అది
అవి అప్పుడప్పుడు రోజు మా వీడియోలు ఒక వీడియో చేసుకుంటూ ఒక కాయ కోసుకుని తినాలి నేను. నాకు ఆ చెట్టు కావాలి.
గోవా చెర్రీ జామ తప్పకుండా. ఇది ఎగ్ ఫ్రూట్ అమ్మ, కొత్తగా వచ్చింది ఇది ఎగ్ ఫ్రూట్. ఇవి
అంటే
ఎగ్ ఫ్రూట్ అని ఎగ్ టైప్లో వస్తుందండి ఫ్రూట్ ఇది.
అవునా, ఆ చెట్ల మామిడి చెట్లు లాగా ఉన్నాయి.
ఈ చెట్లన్నీ కూడా ఇవన్నీ.
ఆహా, అవి పూసేది అది అది ఏంటది?
అది స్వీట్ శాంతోలనే. ఇది కొత్త రకం, న్యూ వెరైటీ అండి ఇది.
ఏ దేశం మొక్క?
ఇదైతే సి రకం అనుకుంటా.
ఆహా,
ఇది రకం ఫుల్గా పూత అయితే పూసింది, ఇప్పుడు కాయలు వస్తాయండి దీనికి.
మీరు అంట్లే కట్టినట్టున్నారా మొక్కలకి?
దీన్ని కట్టించానండి.
ఏది ఇదేటమ్మ ఇది?
అంటే తాయి బుద్ధాస్ లెమన్ అండి ఇది.
చూసారా, మన ఛానల్లో నేను ఎయిర్ లేసింగ్ కట్టాను కదండి, సేమ్ ఇంత. అయితే నేను రాజాబాబు నేను పెద్ద పెద్ద గ్లాసుల్లో కడుతున్నాను, ఇంత చిన్న దాంట్లో కూడా కట్టొచ్చని నాకైతే ఐడియా వచ్చింది. మీకు పోటీకి వస్తాను నేను.
తప్పకుండా. ఇది రసం ఉండదమ్మా, ఇది నిమ్మకాయ లోపల స్పాంజ్లా ఉంటుంది. ఇలా హ్యాండ్లో అవుతుంది లెమన్ కాయ. దీన్ని మామూలుగా ఇతర దేశాల్లో చైనా, వియత్నాం అక్కడ
చెట్టు నిండా కాయలు అందంగా ఉంటాయి కదా, అదా ఇది?
కాదు కదా, తక్కువ కాయలు కాస్తుంది. జస్ట్ దీన్ని గార్నిష్ చేసుకుంటారు. మనం కొత్తిమీర చల్లుకుంటాం కదా, అలా గార్నిష్ చేసుకుంటారండి. అది తినడం లేదు లేదు మామూలు స్పాంజ్లా ఉంటుంది.
గింజల్లాగా ఉంటాయా? ఆహా,
అది తురుముకుని గార్నిష్ చేసుకుంటారు. ఇది హెల్త్కి చాలా మంచిది అన్నమాట. వాళ్ళు డైరెక్ట్ తినేస్తారు దీన్ని.
అవునా, చూసారా మనం ఇలా ఎయిర్లేసింగ్ చేసినట్టుగానే వేశారు.
నేను కోసం డైరెక్ట్గా తినేస్తాను, మా ఛానల్ ఉంటుంది.
నేను అక్క వాళ్ళది వీరవరమే కదా, కొన్ని కొన్ని నాకు అలా చూస్తుంటాను, అలా ట్రై చేస్తుంటాను, అయ్యే వీడియోలు చేస్తుంటాను.
వైజాగ్ నుంచి మొత్తం 10 మొక్కలు ఉంటే మొత్తం 7 మొక్కలు కాయని పట్టిపోరండి ఇది.
అవును
ఇంకా 2 మొక్కలు ఉన్నాయి. ఓ మొక్క మా వాడికి ఇచ్చేసాక రెండు మొక్కలు కట్టించాను అనమాట. ఇంకా అయిపోయింది రకం. ఇంక ఇది అయిపోయి 2 కూడా వెళ్ళిపోయినాయి అంటే మొత్తానికి ఇంకా రకం ఉండదని కట్టిస్తున్నాను అనమాట.
అవునవును. నర్సరీలోకి వస్తానండి, టైమే తెలియదండి అసలు, ఎంతసేపు ఉన్నా ఇలానే ఉంటుంది. మీకు బోరేమో కానీ నాకైతే బోర్ కాదు. సపోటాలో మీ దగ్గర ఏమేమి రంగులు ఉన్నాయమ్మా?
మా దగ్గర అయితే కాలాపత్తి, బనానా సపోటా, అలాగే పాల సపోటా, క్రికెట్ బాల్ సపోటా, ఈ రెడ్ సపోటా అండి.
ఈ రెడ్ సపోటా అమెరికాలో ఎక్కువ ఉంటుందేమో, పెద్ద సైజు వస్తుందా?
అలాగే యా అవునమ్మా, అవునవును, పెద్ద పొడుగు సైజ్ వస్తుంది.
మనకి ఇక్కడ ఎన్ని వస్తుంది?
మనకి టైం పడుతుంది కొద్దిగా కొద్దిగా లాంగ్ తీసుకుంటే చపోటా వస్తుంది. అంటే మనకి కాలిఫోర్నియా సపోటా వచ్చింది కొత్తగానే, 35 కేజీ ఉంటుంది, స్పీడ్గా వచ్చేస్తుంది.
ఇది వాటర్ యాపిల్
వాటర్ యాపిల్, అది ఎర్లీ వాటర్ యాపిల్ అంటే ఇప్పటి నుంచి కాపు వచ్చేస్తుంది మీకు. అలాగా 2 టైమ్స్ కాస్తుంది.
ఎప్పుడు ఉండే.
మే వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కాస్తుంది.
అవును అవునవును.
ఇది 2 టైమ్స్ కాస్తుంది. ఇప్పుడు ఏమున్నా వాటర్ యాపిల్ ఏదో అంత ఎర్లీగా కాయదు, ఏదైనా సమ్మర్గా వస్తుంది. కానీ ఇది అలా కాదు.
నాకు గత సంవత్సరంలో రాలిపోయింది, ఈ సంవత్సరం నిలబడచ్చు. ఇదేటమ్మ ఇది?
ఆల్ బక్రా అంటారండి దీన్ని, ఆల్ బక్రా అంటారు. ఇండియన్ ప్లమ్ అండి ఇది.
కొంచెం దగ్గరికి రండి, ఫోటో చూపిద్దాం.
ఇండియన్ ప్లమ్ ఇది పుల్లగా ఉంటుంది, చెట్టు నిండా కాయలు కాసేస్తుంటుంది. ఇంక రోజు ఇది స్టార్టింగ్ అయిందంటే ఇంకా ఫ్రూటింగ్ ఇంకా
మామిడికాయ టేస్ట్ ఏమన్నా వస్తుందా ఏంటి?
లేదు, ఇంకా పుల్లగా ఉంటుంది ఇది.
అబ్బో ఏమో మీ తోటలో మీ నర్సరీలో మాత్రం వినలేని పేర్లు కూడా వింటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చంపెంగిలో ఎన్ని రకాలు ఉన్నాయి రాజాబాబు?
సంపింగ్ వైట్ ఉందమ్మా, ఎల్లో ఉంది, కోడిగుడి సంపింగ్ ఉంది, కలిగిరి సంపింగ్ ఉంది, తుప్ప సంపింగ్ ఉంది.
మీకు నా 5 రకాలు వచ్చాయి.
ఇవన్నీ కూడా ప్రతిదానికి ఒక బోర్డు ఉంటుంది, ప్రతి రకం అంతా.
బాగా బాగా టెర్రస్ గార్డెన్లో ఆకు చంపింగ బాగా కాస్తుంది.
యా, అది స్పీడ్ కాస్తుంది అది.
శివాశాలం చంపింగా వేశాను నేను, కానీ రాలేదు నాకు.
అది స్లో. ఇప్పుడు ఇది ఉందమ్మా వైట్, ఇది ఆల్రెడీ ఫ్లవరింగ్ వచ్చేస్తుంది చూసారా, అలా స్పీడ్గా వచ్చేస్తాయి కాస్త.
అవునవును, ఆకు చంపింగ్ కూడా బాగా కాస్తుంది. ఇదిగోండి ఆకు చంపింగ రంగండి అయితే చెప్పేవాడు.
ఇది గోవా రెడ్ డైమండ్ గోవా. ఇది
కాయ లోపల ఎర్రగా ఉంటుంది.
ఎర్రగా ఉంటుంది, లో షీడ్ అమ్మ. ఇది కాయ స్పాంజ్లా ఉంటుంది, మనం తిన్నప్పుడు కూడా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
అవునా? తక్కువ గింజలు ఉంటాయి.
తక్కువ గింజలు ఉంటాయి. ఇది లైట్గా ముగ్గునకుండా తినేసినా కానీ చాలా తీయగా ఉంటుంది దీని టేస్ట్కి.
అవునా? బత్తాయిలాగా, బత్తాయి జామ్లాగా.
యా,
బత్తాయి జామ్ కూడా పచ్చికాయ తినొచ్చు కదా మనం. ఇంకా చాలా ఉన్నాయండి, మరికొన్ని వివరాలు మరికొన్ని మరో వీడియోలో చెప్దాము. ఒకే వీడియో ఎంతసేపు చెప్పినా మీకు బోరే కదండి. మరో కొన్ని వివరాలని చెప్తాను. అంత పెద్ద సైజు ఉంది, ఏంటమ్మ ఇది?
సరార్దర్ కాటన్ నేరేడు అని ఈ మధ్యన బాగా ఎక్కువ వినపడుతుంది కదండి ఇది.
ఆహా, అవునవునవును, కాటన్ నేరేడు అంటున్నారు కూడా.
అదమ్మ ఇది బాగా పెద్ద సైజ్ వస్తుంది ఫ్రూటింగ్. యా, కాటన్ నేరేడు ఇది. సెకండ్ ఇంకో విషయం ఏంటంటే దీన్ని ముగ్గితే డ్రై ఫ్రూట్ తిన్నట్టు ఉంటుంది అనమాట. ఈ ఫ్రూట్ ముగ్గితే ఇప్పుడు ఆల్రెడీ ఫ్రూటింగ్ స్టార్ట్ అయిందమ్మ ఇది.
అవునా? అది ఈ కాయలు తింటా కూడా వద్దామండి.
నేను ఎక్కడ టబ్లో పెట్టాను, ఇది
చూసారా ఎంత పెద్ద సైజు టబ్లో కూడా మనం టెర్రస్ మీద ఒక అండి చక్కగా బియ్యం మీద పెట్టేసుకోవచ్చండి.
టబ్లో పెట్టాను.
ఈ బరువుని కుండీ బరువుని తగ్గించుకుంటే సరిపోతుంది. చక్కగా ఇలాంటి మొక్కలు వేసుకుని చక్కటి కాయలు తింటేనండి, ఆర్గానిక్ పంట పండించుకుంటే ఈనాడు ఏ తల్లి బిడ్డ అదృష్టమో అనండి. ఇలాంటి పంటలు తినడానికి కూడా మంచి అదృష్టం ఉండాలని నేనైతే అనుకుంటున్నాను. బాగుందమ్మా మిరాకిల్.
అది మిరాకిల్ అమ్మ అది. ఇప్పుడు ఫ్రూటింగ్ మొన్నదాకా వచ్చినాయి, మళ్ళీ వస్తున్నాయి.
అవునవును, ఇవి ఉన్నాయా చిన్న మొక్కలు మిరాకిల్?
ఇది అయిపోయింది అమ్మ.
అవునా?
ఇదైతే ఫ్రూటింగ్ ఉంది కదా, ఇదంతా ఫ్రూటింగే ఇప్పుడు వస్తుంది.
అవును, ఫ్రూట్. అవునవును, నేను విన్నాను, చూశాను, తెలిసింది, నేను చూశాను మిరాకిల్ మొక్కలు చిన్న చిన్న బకెట్లో వేసుకున్నాం.
ఇప్పుడు డైరెక్ట్ ఆ కుండీలు వేసుకుంటే సరిపోతుంది మేడం మీకు, జస్ట్ అవుతుంది,
మా అన్ని బకెట్లే, కవరో బకెట్ మాది మొత్తం.
వేసుకుంటే సరిపోతుంది. యా, అదే మరి.
ఇది మాత్రం బాగుంది, బాగుందమ్మా, అన్నీ కూడా చాలా బాగున్నాయి.
అందరికీ నమస్కారం అండి. మా బుజ్జి తోట ప్రేక్షకులందరికీ కూడా మా బుజ్జి తోట ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా విషయాన్ని తీసుకెళ్ళినట్టు అవుతుంది దగ్గరికి. తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ నేను కూడా చూస్తుంటాను, నేను ఫాలో అవుతుంటాను, చాలా బాగుంటాయి అమ్మగారు చేసేవి కూడా. లైక్ చేయండి. Thank you.
మా రాజాబాబు ఛానల్ కూడా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీకు ఎలాంటి మొక్కలు కావాలన్నా ఇక్కడికి రండి. నేను ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తాను. వారి బోర్డు మీద కూడా కొన్ని అడ్రస్ అయితే ఇస్తాను. మీకు కావలసినన్ని మొక్కలు అనుకున్న రేటుకి మీరు ఒకటి కొనేది 4 కొనుక్కోవచ్చండి. మీరే చెప్తారు. ఆన్లైన్ సర్వీస్ కూడా చేస్తానంటున్నారు. నేను ఫోన్ నెంబర్ పెడతానండి. వారి వీడియోని కూడా సపోర్ట్ చేయండి. మీకు తెలియని విషయాలు ఎన్నో తెలుస్తాయి. ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. Bye bye.
6 సంవత్సరాలు అవుతుంది దీనికి, దీని ఏజ్.
అవునా? నేను 5 సంవత్సరాలు అవుతుంది ఇంత మొక్క పెంచాను. ఒక గోడ నుంచి తీసాను.
ఓకే, ఇది 6 సంవత్సరాలు అవుతుంది.
ఇది
బాగా ఓల్డ్ మర్రి చెట్టు అండి. ఇది బాగా ఓల్డ్ మాట.
బోన్సాయి.
ఇదైతే బోన్సాయి చెట్టు, జస్ట్ మన ఇంటి దగ్గర పెట్టుకుంటే సరిపోద్ది మాట.
అవును, మీరు బోన్సాయి అన్న మొక్కలు ఏర్పాటు చేస్తారా? ఉన్నాయా?
బోన్సాయి కూడా రెడీ చేస్తున్నాం, అమ్మాయి కూడా అయిపోతున్నాయి.
చేస్తున్నారు ఇప్పుడు.
ఈ మంత్, ఈ ఇయర్ ఎండింగ్కి వచ్చేస్తాయి కూడా.
సరే సరే.
ఓకే.